అందరికీ నమస్కారం అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు నేను చూపించబోయే వీడియో కడప జిల్లా కంది మల్లయ్య అండి. ఇది బ్రహ్మంగారి మఠంలోనే ఉందండి. ఇది ఎంట్రన్స్ మనకి గోపురం. లోనికి వెళ్దాం పదండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలు దిగనంటే దిగనన్నారు. ఇప్పుడు మనం బ్రహ్మంగారు నివసించిన ఇల్లు చూద్దాం పదండి. ఇదేనండి బ్రహ్మంగారు నివసించిన నివాసం. ఎంట్రన్స్ ఇలాగేనండి. లోపలికి వెళ్దాం పదండి. ఇదేనండి బ్రహ్మంగారు పురాతనమైన ఇల్లు కాబట్టి మనకి 2 సంవత్సరాల నుంచి లోనకి వెళ్ళనివ్వట్లేదండి. లాక్ చేస్తుంది. మనం బయట నుంచే దర్శించుకుందాం. ఈ ఇంటి టైమింగ్స్ వచ్చి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అండి. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. దీన్ని గమనించండి. ఈ ఇంటి వెనకాలే బ్రహ్మంగారు జింక కొమ్ముతో రాత్రికి రాత్రే తవ్విన బావి ఉందండి. అది కూడా చూద్దాం పదండి. చాలా విశాలంగా ఉందండి. చాలా బాగుంది. మేము వెళ్ళినప్పటికి ఎవ్వరూ లేరు, మేమే ఉన్నాం. ఇదేనండి నేను చెప్పిన బావి. ఇందులో వాటర్ కావాలితే మనం తీసుకోవచ్చు, ఇంటికి కూడా పట్టుకు వెళ్ళొచ్చు. వాటర్ బాటిల్స్ బయట అమ్ముతారు. మేము కూడా వాటర్ ఇంటికి పట్టుకెళ్ళాం. మీకు వెనకాల గోపురం కనబడుతుంది కదండి, అదే పంచాయతీ అండి. పోలేరమ్మ తల్లి బ్రహ్మంగారు చెప్పినప్పుడు నిప్పు తీసుకొచ్చిన ప్లేస్ అదేనండి. అక్కడ కొత్తగా కడుతున్నారు, అందుకనే మాకు వీడియో తీయడం కుదరలేదు. మీకు ఫోటోల ద్వారా చూపిస్తాను చూడండి. ఈ బావిలో నీరు 365 రోజులు నిత్యం అలాగే ఉంటాయంటండి. చాలా బాగున్నాయండి, మేము కూడా తాగి చూసాం. ఇప్పుడు మీకు రచ్చబండ ఫొటోస్ చూపిస్తాను చూడండి. ఇవేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.